ఈ video EAPCET or EAMCET exam preparation ఇంకా స్టార్ట్ చేయని వాళ్ళకి. ఎప్సెట్ ఎంసెట్ ఎగ్జామ్కి మనం ఎందుకు చదవాలి? ఎప్సెట్ ఎంసెట్ ఎగ్జామినేషన్ తెలంగాణ ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఉన్న top engineering, pharmacy, agriculture colleges కోసం. అంటే మీరు ఈ టాప్ కాలేజెస్లో వస్తే మీకు అరవై లక్షల వరకు ప్యాకేజ్ అనేది వస్తుంది. ఈ ప్లేస్మెంట్ వస్తే మీ లైఫే కాదు, మీ పేరెంట్స్ లైఫ్ కూడా మారుతుంది. సో ఇంకా ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోతే మనకి లాస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్ ఉన్నాయి. ఈ ఫార్టీ ఫైవ్ డేస్ మీరు పెట్టిన ఎఫర్ట్, మీరు పెట్టిన సాక్రిఫైస్ చేస్తే మీ లైఫ్స్ అన్నీ మారుతాయి. మనకి ఇప్పుడు వన్ సిక్స్టీలో వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. వన్ సిక్స్టీలో ఎయిటీ ప్లస్ వస్తే మనకి బిలో టెన్ థౌసండ్ ర్యాంక్ వస్తుంది. ఎయిటీ టు హండ్రెడ్ మధ్యలో వస్తే బిలో ఫైవ్ థౌసండ్ ర్యాంక్ అనేది వస్తుంది. ఈ ఫైవ్ థౌసండ్ ర్యాంక్ వస్తే మీ లైఫ్ అనేది మారుతుంది. సో అందుకే మీరు బుక్స్ తీసుకోండి, ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. మేము లాస్ట్ రీల్లో టైం టేబుల్ కూడా పెట్టాము. రేపు హయ్యర్ వెయిటేజ్ చాప్టర్స్ కూడా పెడుతున్నాము. ఆ హయ్యర్ వెయిటేజ్ చాప్టర్స్ పట్టుకోండి, టైం టేబుల్ చూడండి, టైం టేబుల్ వేసుకుని ఒక బుక్ పెన్ తీసుకుని ప్రాక్టీస్ చేయండి. వీడియోస్ అన్ని పెట్టాం ఆన్లైన్ వీడియోస్ చూడండి. అండ్ మీకు ఒకవేళ ఇంటెన్సివ్ కోచింగ్ కావాలి, last forty five days support కావాలి, కోచింగ్ ఇన్స్టిట్యూట్ జాయిన్ అవ్వండి. మేము కూడా స్పార్క్ అకాడమీలో బ్యాచ్ వన్ అన్ని బ్రాంచెస్లో ఫుల్, బ్యాచ్ టూ నారాయణగూడలో ఫుల్, మెహదీపట్నంలో కూడా ఆల్మోస్ట్ ఫుల్, ఈసీఎల్లో బ్యాచ్ టూ అనేది ఎల్లుండి స్టార్ట్ చేస్తున్నాం. ఆన్లైన్ క్లాసెస్ ఆల్రెడీ స్టార్ట్ చేసాం. Best online coaching, best offline coaching చాలా రీజనబుల్ ప్రైస్తో మేము స్పార్క్ అకాడమీలో క్లాసెస్ అనేవి కండక్ట్ చేస్తున్నాం. ఇది మీరు చేసే చిన్న ఇన్వెస్ట్మెంట్ మీకు పెద్ద పెద్ద ఉద్యోగం రావడానికి. సో ఇప్పటిదాకా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదంటే, ఇంటర్మీడియట్లో మార్క్స్ తక్కువ వచ్చినా కానీ it's okay, ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ఎఫర్ట్ పెట్టండి. ఆ ఎఫర్టే మనకు చాలా ఇంపార్టెంట్. ఎఫర్ట్ పెడితే ఫలితాలు అనేవి తప్పకుండా వస్తాయి. So A P EAPCET students, Telangana EAPCET students preparation ఇవాల్టి నుంచి స్టార్ట్ చేయాలి. ఒకవేళ మీరు ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసి స్టక్ అయి ఉన్నారంటే మీ గోల్ అనేది గుర్తుంచుకోండి. గోల్ ఏంటి? టాప్ కాలేజ్లో టాప్ ప్యాకేజ్ కొట్టాలి, అది మన గోల్. సో ఈ గోల్ కోసం మేము సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం. మేమే కాదు, మీరు ఏ టీచర్స్ అయినా కానీ అడిగితే వాళ్ళు సపోర్ట్ చేయడానికి రెడీగా ఉంటారు. సో మీకు ఏమైనా కామెంట్స్ ఉంటే చేయండి. ఇప్పుడు ఈ వీడియో చూసిన వాళ్ళందరూ రెడీ టు రాక్ ఎంసెట్ అని కామెంట్ చేయండి. ఈ రెడీ టు రాక్ ఎంసెట్ అనేది మన థీమ్ అవ్వాలి, ఇదే మన మోటివేషన్ ఉండాలి. So ready to rock EAMCET అని కింద కామెంట్ చేయండి. అండ్ మీకు మేము సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నాము. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, ప్రిపరేషన్ హెల్ప్ కావాలన్నా ఈ కాంటాక్ట్ నెంబర్కి చేయండి. All the very best.